Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి, ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టమోటా ధరల ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ముందుగా ఈరోజు డేటు తొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ తీసుకుంటే కనుక ప్రైజెస్ వచ్చేసి సూపర్ టాప్ రెండు డెబ్బై రెండు ఎనభై అండి. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. అండ్ టాప్ క్వాలిటీలు కూడా చాలా తక్కువగానే వస్తున్నాయి అనంతపురం టొమాటో మార్కెట్కి. మండీకి వచ్చేసి నాలుగైదు లాట్లు మాత్రమే వస్తున్నాయి. ఈ టాప్ క్వాలిటీలు అన్నీ కూడా నూట డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు ముప్పై, రెండు నలభై, సో ఈ ప్రైజెస్ పడుతున్నాయి. ఇక యావరేజ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఇరవై, నూట నలభై, నూట యాభై, నూట డెబ్బై, సో ఇవి పడుతున్నాయండి. అండ్ ఈ యావరేజ్ ప్రైజెస్ ఏ ధరలు అయితే పడుతున్నాయో అలాంటి క్వాలిటీ టమోటాలే ఎక్కువగా వస్తున్నాయి. ఇగురుకాయలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయని కూడా చెప్పొచ్చండి. సో ఇదండి ఈ రోజుటి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టమోటా ధరల ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్.